అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తెలిసి చేశారా లేదంటే తెలియక చేశారా? అసలు ఎందుకు అలా చేశారు? ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ప్రశ్నలు, మరెన్నో అభిప్రాయాలు. సాధారణ ఫ్యాన్స్ మొదలుకొని సనాతన ధర్మం గురించి విపులంగా చెప్పే వాళ్ళ వరకు అందరి నోట ఇదే మాట. అవును, నటుడు ram charan కడప పెద్ద దర్గా పర్యటన ఇప్పుడు పెను వివాదంగా మారింది. నిజానికి కడప పెద్ద దర్గాకు ఏ మతం వారైనా వెళ్ళి రావచ్చు. ఇందులో ఎవరికీ అభ్యంతరాలు లేవు. ఎందుకంటే ఎవరి నమ్మకం, ఎవరి భక్తి వారిది, ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. కానీ ఇందుకు భిన్నంగా ram charan వ్యవహరించడంతోనే వివాదం మొదలైంది. ప్రస్తుతం అయ్యప్ప మాలలో ఉన్న ram charan ఇటీవలే కడపలోని పెద్ద దర్గాకు వెళ్లారు. అక్కడ ఉన్న దర్గాను సందర్శించారు. ఇదే ఇప్పుడు కాంట్రవర్సీకి కేర్ ఆఫ్గా మారింది. పవిత్రమైన అయ్యప్ప మాలలో ఉన్న ram charan దర్గాకు వెళ్ళటమేంటి అని ఆయన ఫ్యాన్సే కాదు, సనాతన ధర్మం గురించి చెప్పేవాళ్ళు సైతం సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు, విమర్శలు గుప్పిస్తున్నారు. ఎందుకంటే దర్గా అంటే పవిత్రమైన సమాధి అని అర్థం. అదే సమయంలో పరమ పవిత్రమైన అయ్యప్ప మాలలో ఉండి సమాధి వద్దకు వెళ్ళటమేంటన్న ప్రశ్న ఉత్పన్నమైంది. అయితే ram charan మాత్రం కడప పెద్ద దర్గా సందర్శనపై స్పందించారు. గతంలో రెహమాన్కు మాట ఇచ్చానని, అందుకే అయ్యప్ప మాలలో ఉన్నప్పటికీ పెద్ద దర్గా సందర్శనకు వచ్చానన్నాడు. కానీ దీనిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అంతగా వెళ్లాలనుకుంటే, మాట నిలుపుకోవాలనుకుంటే అయ్యప్ప మాల తీసి వెళితే సరిపోతుంది కదా అని విమర్శలు గుప్పిస్తున్నారు. ఇదే సమయంలో ram charan చెబితే రెహమాన్ తిరుమల పర్యటనకు వస్తారా అంటూ మరికొందరు ఫైర్ అవుతున్నారు. హీరో ram charan దర్గాను సందర్శించడంపై స్పందించారు రాధామోహన్ దాస్. ఎవరూ పూర్తి జ్ఞానులు కారన్నారు. ఈ విషయంపై ఆయన్ను కూర్చోబెట్టి మాట్లాడదామనుకున్నారు. అసలు కడపలో ఉన్నది దర్గా కాదని వెంకటేశ్వర స్వామి గుడి అని వ్యాఖ్యానించారు రాధామోహన్ దాస్.
బగబగలాడిపోతున్నారు. కొంచెం అంటే కటువుగా మాట్లాడాడు.
ఉమ్.
ఆ గురుజీ ఒకటి ఇవాళ దర్గాకి వెళ్ళాడు అన్నాడు. నాకు తెలీదా రామ్ చరణ్ గురించి అన్న, ఏం తిట్టకు అంటే మామూలుగా వెళ్ళి ఉంటే పర్లేదు, అయ్యప్ప మాల వేసాడు ఎట్టెళ్తాడు అన్నాడు.
నాకు ఒక్క 10 నిమిషాలు ఉందా? మనోస్వామి దగ్గర మందులు చదువుతున్నా, నాకు ఏం అర్థం కాదు. కొంచెంసేపు నేనే చేస్తాను.
నాయనా ఎవరు పూర్తి జ్ఞానులు కాదు. రజనీకాంత్ వెళ్ళాడు, తిడతావా ఇప్పుడు? ఎడ్యుకేట్ చెయ్యి, కాలితే రామ్ చరణ్ దగ్గరికి వెళ్ళి కూర్చుందాం, రామ్ చరణ్ ముందు కూర్చోబెడతా. రామ్ చరణ్ మిగిలిన వాళ్ళతో పోలిస్తే భక్తుడు. ఆయన శివాలయానికి వెళ్ళి శుభ్రం చేస్తాడు. తెలంగాణలో ఓ శివాలయానికి వెళ్ళి
మామగారింట్లో.
లేదు లేదు, మంచి భక్తుడు.
వాళ్ళ పాపకి లలితలో ఏంటి ఏం పేరు, క్లీన్ కారా పెట్టాడు.
క్లీమ్ కారా, క్లీమ్ కారా.
అలాగే ఈ త్రిబుల్ ఆర్ ప్రమోషన్ దేనికోసం ఏదో విదేశాలు వెళ్ళినప్పుడు రాములు వారిని క్యారీ చేశాడు. వాళ్ళు సినిమా ఫీల్డ్లో ఉన్నారు, పబ్లిక్లో ఉన్నారు, ఎవడో పిలిచారు వెళ్ళాడు. మనం కూర్చోబెడదాం, మాట్లాడదాం, మన వాళ్ళతో మనమే పోట్లాడితే ఎలా? గరికపాటి వారో లేకపోతే చాగంటి గారో ఏదో మాట అనేసేసి, ఏదో ఒక ప్రేమపూర్వకంగా అనేస్తే వెంటనే నువ్వు వాళ్ళతో క్షమాపణ చెప్పించేస్తావా? మరి కృష్ణుడు తిట్టినప్పుడు వెళ్ళావా? రామ్ చరణ్ ఇవాళ కడపకి వెళ్ళాడు దర్గాకి.
ఆ, ఆ,
ఓ పిల్లోడు నాకు ఫోన్ చేసి కొంచెం బగబగలాడిపోతున్నాడు, కొంచెం అదే కటువుగా మాట్లాడాడు.
ఆ, ఉమ్.
ఆ గురుజీ ఒకటి ఇవాళ దర్గాకి వెళ్ళాడు అన్నాడు. నాకు తెలీదా రామ్ చరణ్ గురించి అన్న, ఏం తిట్టకు అంటే మామూలుగా వెళ్ళి ఉంటే పర్లేదు, అయ్యప్ప మాల వేసాడు ఎట్టెళ్తాడు అన్నాడు.
నాకు ఒక్క 10 నిమిషాలు ఉందా? మనోస్వామి దగ్గర మందులు చదువుతున్నా, నాకు ఏం అర్థం కాదు. కొంచెంసేపు నేనే చేస్తాను.
నాయనా ఎవరు పూర్తి జ్ఞానులు కాదు. రజనీకాంత్ వెళ్ళాడు, తిడతావా ఇప్పుడు? ఎడ్యుకేట్ చెయ్యి, కాలితే రామ్ చరణ్ దగ్గరికి వెళ్ళి కూర్చుందాం, రామ్ చరణ్ ముందు కూర్చోబెడతా. రామ్ చరణ్ మిగిలిన వాళ్ళతో పోలిస్తే భక్తుడు. ఆయన శివాలయానికి వెళ్ళి శుభ్రం చేస్తాడు. తెలంగాణలో ఓ శివాలయానికి వెళ్ళి
మామగారింట్లో.
లేదు లేదు, మంచి భక్తుడు.
వాళ్ళ పాపకి లలితలో ఏంటి ఏం పేరు, క్లీన్ కారా పెట్టాడు.
క్లీమ్ కారా, క్లీమ్ కారా.
అలాగే ఈ త్రిబుల్ ఆర్ ప్రమోషన్ దేనికోసం ఏదో విదేశాలు వెళ్ళినప్పుడు రాములు వారిని క్యారీ చేశాడు. వాళ్ళు సినిమా ఫీల్డ్లో ఉన్నారు, పబ్లిక్లో ఉన్నారు, ఎవడో పిలిచారు వెళ్ళాడు. మనం కూర్చోబెడదాం, మాట్లాడదాం, మన వాళ్ళతో మనమే పోట్లాడితే ఎలా? గరికపాటి వారో లేకపోతే చాగంటి గారో ఏదో మాట అనేసేసి, ఏదో ఒక ప్రేమపూర్వకంగా అనేస్తే వెంటనే నువ్వు వాళ్ళతో క్షమాపణ చెప్పించేస్తావా? మరి కృష్ణుడు తిట్టినప్పుడు వెళ్ళావా?
తెలిసి చేశారా లేదంటే తెలియక చేశారా, అసలు ఎందుకు అలా చేశారు? ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో ప్రశ్నలు, మరెన్నో అభిప్రాయాలు. సాధారణ ఫ్యాన్స్ మొదలుకొని సనాతన ధర్మం గురించి విపులంగా చెప్పే వాళ్ళ వరకు అందరి నోట ఇదే మాట. అవును, నటుడు రామ్ చరణ్ కడప పెద్ద దర్గా పర్యటన ఇప్పుడు పెను వివాదంగా మారింది. నిజానికి కడప పెద్ద దర్గాకు ఏ మతం వారైనా వెళ్ళి రావచ్చు. ఇందులో ఎవరికీ అభ్యంతరాలు లేవు. ఎందుకంటే ఎవరి నమ్మకం, ఎవరి భక్తి వారిది, ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. కానీ ఇందుకు భిన్నంగా రామ్ చరణ్ వ్యవహరించడంతోనే వివాదం మొదలైంది. ప్రస్తుతం అయ్యప్ప మాలలో ఉన్న రామ్ చరణ్ ఇటీవలే కడపలోని పెద్ద దర్గాకు వెళ్లారు. అక్కడ ఉన్న దర్గాను సందర్శించారు. ఇదే ఇప్పుడు కాంట్రవర్సీకి కేరాఫ్గా మారింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు గంగాధర్ ఆన్లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గంగాధర్.
రవి, రామ్ చరణ్ అయ్యప్ప మాల దర్గాకు వెళ్ళడం చాలా పెద్ద దుమారం రేపుతుంది. ఇప్పుడు బీజేపీ వాళ్ళు కానీ అలాగే ధర్మ ప్రచారకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ విషయం మీద చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు. రామ్ చరణ్ కి ఇష్టమైతే మామూలులో వెళ్ళొచ్చు, కానీ అయ్యప్ప మాల వేసుకుని దర్గాకు ఎలా వెళ్తారని ప్రశ్నిస్తున్నారు. అలాగే రాధా మనోహర్ దాస్, ఆయన హిందూ ధర్మ ప్రచారకర్త, ఆయన కూడా ఒక వీడియో పెట్టారు. రామ్ చరణ్ దర్గాకి వెళ్ళడం ఓకే, కానీ ఇప్పుడు ఎవరైతే ఏఆర్ రెహమాన్ రామ్ చరణ్ దర్గాకి వెళ్ళారు, మరి అలాంటి ఏఆర్ రెహమాన్ ని తిరుపతికి రమ్మని రామ్ చరణ్ అడగలరా? గతంలో కూడా అలాగే రజనీకాంత్ కూడా వెళ్ళారు, ఆయన కూడా ఏఆర్ రెహమాన్ చెప్పారని ఏఆర్ రెహమాన్ వెంట దర్గాకి వెళ్ళారు. మరి ఆయన కూడా ఇలాంటి వాళ్ళంతా అసలు ఏం చేస్తారు, సెక్యులర్ గా మారిపోతున్నారా, అసలు హిందువుల్ని ఎలా చేయాలని అనుకుంటున్నారు, హిందూ ధర్మాన్ని ఏం చేయాలనుకుంటున్నారంటూ చాలా మంది క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. ఇది ఇప్పటికే కాదు, భవిష్యత్తులో కూడా ఇంకా పెద్ద దుమారం లేకే అవకాశం అయితే కనిపిస్తుంది. రామ్ చరణ్ ఆయన దర్గాకి వెళ్ళినప్పుడు మాట ఏం చెప్పారంటే, అసలు ఏఆర్ రెహమాన్ కి నేను మాట ఇచ్చాను, ఆ మాట కోసం నేను ఇప్పుడు దర్గాకు వచ్చాను. గతంలో కూడా మగధీర సినిమా రిలీజ్ కి ముందు నేను ఈ దర్గాకు వెళ్ళి దర్శించుకున్నాను. ఆ దర్గాకు వెళ్ళి దర్శించుకోవడం వల్ల మగధీర సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో నాకు స్టార్డమ్ తీసుకొచ్చిందని ఆయన చెప్పారు. అలాగే ఏఆర్ రెహమాన్ మాటకి మీద ఆయన వెళ్ళడం ఇప్పుడు చాలా చర్చనీయాంశంగా మారింది. ఈ విషయం మీద ఇంకా బీజేపీ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? అసలు ఇప్పటికే ధర్మ ప్రచారకర్తలు అయితే చాలా పోరాడుతున్నారు. ఇలాంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక కార్యక్రమం నిర్వహించి మన హిందూ ధర్మాన్ని గురించి విశిష్టతను తెలియజేయాలని, అలాగే హిందూ ధర్మాన్ని కాపాడేలా పలు కార్యక్రమాలు చేపట్టాలని అయితే అనుకుంటారు. ఇదే విషయం మీద తిరుపతిలో జరుగుతున్న వారిలో ఉపాసన కూడా వచ్చి ఒక రామ్ చరణ్ అయితే మద్దతు తెలిపేదానికి ప్రయత్నించారు.
Right,
ఆమె మద్దతు తెలుపుతున్నప్పటికీ ఆమె ఉపాసన ఒక నానజ్ సంబంధించి ఒక దర్గా ఉంది. అయ్యప్ప మాలలో వేసుకున్న వాళ్ళు ఎవరైతే అక్కడ కేరళకి శబరిమలకు వెళ్ళాలనుకుంటారో వెళ్లే ముందు అక్కడ దర్గాకు వెళ్ళి దర్గాను సందర్శించుకుని ఆ తర్వాత వెళ్తారు అనే విషయాన్ని ఉపాసన చెప్పారు. కానీ అదంతా కట్టుకథలో అవి పురాణాలకు సంబంధించిన కాదని బీజేపీ అయితే దాన్ని కొట్టిపారేస్తున్నారు.
thank you Gangadhar. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. తిరిగి మరో బులెటిన్లో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.